హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే recipe summer special mango milkshake. ఈ మిల్క్ షేక్ని చాలా టేస్టీగా అండ్ క్రీమీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక మామిడికాయని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయ పైన ఉండే పీల్ని మొత్తం పీల్ అవుట్ చేసుకోవాలి ఈ విధంగా పీలర్ సహాయంతో. చూడండి, ఈ విధంగా మొత్తం పీల్ అవుట్ చేసుకున్న మామిడికాయని చాక్తో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన ఈ ముక్కల్ని ఒక బౌల్లోకి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసిన మామిడికాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. అలాగే ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల పంచదార, మూడు ఐస్ క్యూబ్స్, కాచి చల్లార్చి ఒక గంట సేపు పాటు ఫ్రిడ్జ్లో పెట్టిన చల్లటి పాలు పోసుకోవాలి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకోవాలి. అలాగే దీనిపైన సన్నగా కట్ చేసిన మామిడికాయ ముక్కలతోటి డెకరేట్ చేసుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే mango milk shake రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.